Subscribe to our channel and press the bell icon for the latest updates.
Rangasthalam టికెట్ ఫ్రీగా కావాలి అంటే ఏం చేయాలో తెలుసా? Mega power star Ram Charan హీరోగా సుకుమార్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ రంగస్థలంపై అంచనాలు రోజురోజుకు పెరిగిపోతుండగా ఈ క్రేజ్ని వాడుకోవటానికి ప్రతి ఒక్కరూ తమ తమ పద్ధతుల్లో ఆకట్టుకుంటున్నారు. కాగా సినిమా టికెట్స్కి ఇప్పటి నుండే క్రేజ్ ఏర్పడగా పక్క రాష్ట్రం కర్ణాటకలోని బళ్ళారి ఏరియాలో ఓ వ్యాపారి స్పెషల్ ఆఫర్స్తో రచ్చ చేస్తున్నాడు. రంగస్థలం సినిమా టికెట్ కావాలి అంటే తమ షాప్లో టూ టీషర్ట్స్ని కొంటే ఫ్రీగా రంగస్థలం సినిమా టికెట్ ఇస్తామని ఆఫర్ పెట్టాడట. దాంతో ఆఫర్తో షాప్లో ఉన్న షర్ట్స్ దాదాపు అయిపోయిందట. ఈ ఒక్క చోటే కాదు, ఇతర చోట్ల కూడా డిఫరెంట్ ఆఫర్స్ ఈ సినిమా కోసం పెట్టారట. ఇలా రిలీజ్కు ముందు నుండి ఎనానమస్ క్రేజ్తో దూసుకుపోతున్న ఈ సినిమా రిలీజ్ అయ్యాక పాజిటివ్ టాక్ కనుక తెచ్చుకుంటే బాక్స్ ఆఫీస్ దగ్గర అల్టిమేట్ కలెక్షన్స్తో దుమ్ములేపటం ఖాయమని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ముప్పైన రంగస్థలం సునామీ ఏ రేంజ్లో ఉండబోతుందో అని ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.